చాతుర్మాస్య దీక్ష పూర్తి కాగానే ఆ మహాత్ములు అక్కడి నుంచి వెళ్ళిపోతూ పరమగుహ్య జ్ఞానాన్ని ఆ బాలుడికి ఉపదేశించారు. ఆ పిల్లవాడి తల్లి ఒక సామాన్య స్త్రీ కావడం వల్ల, తనకు పిల్లవాడు తప్ప వేరెవరూ లేకపోవడం వల్ల అతన్నే ప్రాణప్రదంగా చూసుకునేది. ఇంతలో ఒకరోజు రాత్రి సమయంలో ఆవు పాలు పితకడానికి బయటికి వెళ్ళి పాము కాటుకు గురి అయ్యి ఆమె మరణించింది. ఆ పిల్లవాడు దానిని భగవంతుని కరుణగా భావించి వెంటనే ఉత్తర దిక్కుగా ప్రయాణమయ్యాడు. నగరాలను, పట్టణాలను, గ్రామాలను, జంతుక్షేత్రాలను, వ్యవసాయ క్షేత్రాలను, లోయలను, అరణ్యాలను దాటుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఏ విషయం కూడా అతని దృష్టిని ఆకర్షించలేదు. ఈ విధంగా దీర్ఘకాలం ప్రయాణించిన తర్వాత అతడు అలసిపోయి అక్కడ చెంతనే ఉన్న ఒక నదిలో స్నానం చేసి కొన్ని నీళ్లు త్రాగాడు. తరువాత అశ్వత్థ వృక్షం నీడలో కూర్చుని హృదయంలో ఉన్న పరమాత్మను ధ్యానించాడు. అంతే, శ్రీకృష్ణ భగవానుని దర్శనం కలిగింది. ఆ దర్శనంతో అతని తనువు, మనస్సు పులకించాయి. వెంటనే ఆ రూపం కనుమరుగయ్యింది. తరువాత భగవద్వాణి ఇలా వినిపించింది. ఈ జన్మలో నీవిక నన్ను చూడలేవు. నా భక్తిలో నిలిచిన నీ దివ్యస్మృతి ఎప్పుడూ భంగపడదు. అది వినిన పిల్లవాడు వంగి నమస్కరించాడు. అప్పటి నుండి అసూయారహితుడై హరినామ సంకీర్తనము చేస్తూ భూమండలం అంతా సంచరించాడు. కొంతకాలానికి భౌతికమైన దేహాన్ని విడిచిపెట్టి కల్పాంతంలో ప్రళయ జలాలలో శయనించి ఉన్న నారాయణుని దేహంలో ప్రవేశించాడు. తర్వాత వేరొక కల్పంలో సృష్టి కార్యానికి బ్రహ్మదేవుడు ఆవిర్భవించినప్పుడు మరీచి మొదలగు ఋషులతో పాటు దేవర్షి నారదుడి రూపంలో అవతరించాడు. అతను భౌతిక దేహధారి కాదు కాబట్టి కలహము, కపటము వంటి లక్షణాలు అతనిలో ఉండవు. ఆ విధంగా బ్రహ్మమానస పుత్రుడిగా ఆవిర్భవించిన నారదుడు భగవత్ సందేశ ప్రచారంలో నిమగ్నుడై ఎందరినో భక్తులుగా మార్చాడు. ధ్రువునికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ప్రసాదించి భగవంతుని దర్శనం చేయించాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రహ్లాదునికి విష్ణుభక్తిని నేర్పించింది కూడా నారదుడే. భాగవతాన్ని రచించడానికి వ్యాసదేవుని ఆదేశించిన మహనీయుడు కూడా నారదమునియే. ఈ విధంగా అందరికీ కృష్ణభక్తిని బోధిస్తూ హరినామామృతాన్ని సకల లోకాలలో పంచే నారదమునికి ఆ కార్యం వలన ఒక శాపం కూడా కలిగింది. అయినా దానిని అతడు వరంగా భావించాడు. ప్రచేతసులకు జన్మించిన దక్ష ప్రజాపతి తన భార్య అయిన పంచజని వలన పదివేల మంది పుత్రులను పొందాడు.
వారే హర్యస్యులు. వారిని ప్రజాసృష్టి చేయమని దక్షుడు ఆదేశించాడు. తండ్రి ఆదేశ పాలనకు ముందు వారు తపస్సు చేద్దామని అనుకున్నారు. నారాయణ సరోవర ప్రాంతంలో తపస్సుకు సిద్ధపడిన దక్షపుత్రులను నారదముని కలిసి వైరాగ్య విద్యను బోధించి జ్ఞానవంతులను చేశాడు. దానితో వారు లౌకిక కర్మలను వదిలిపెట్టి భగవద్ధామానికి చేరుకున్నారు. ఈ వార్త విన్న దక్షుడు చాలా దుఃఖించాడు. తిరిగి తన భార్య పంచజని వలన వెయ్యి మంది పుత్రులను పొంది వారిని కూడా ప్రజాసృష్టి చేయమని ఆజ్ఞాపించాడు. వారే సబలాస్యులు. వారు ప్రజాసృష్టి నిమిత్తము విష్ణువును ఆరాధించారు. నారదుడు వారిని సమీపించి జ్ఞానబోధతో సన్యాసులుగా మార్చాడు. మళ్ళీ ఆ వార్త విని దక్షుడు చాలా కోపంతో ఊగిపోయాడు. తన సంకల్పాలను భగ్నం చేసినందుకు నారదుడిని శపించాడు. నీవు విశ్వమంతా తిరుగుతూ ఉంటావు, కానీ ఎక్కడా నీకు నివాసము లభించకుండునుగాక అని దక్షుడికి ప్రతిశాపం ఇవ్వగల నారదముని ఓర్పుతో ఆ శాపాన్ని స్వీకరించాడు. తన భక్తి ప్రచార కార్యక్రమానికి ఇది మరింత ఉపయోగపడుతుంది అని అతడు భావించాడు. అప్పటి నుండి త్రిలోక సంచారి అయ్యాడు. హరే కృష్ణ.